నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అందోల్ మండల్ జోగిపేట్ పట్టణంలో లక్ష డబ్బులు వెయ్యి గొంతుకల కార్యక్రమం మీద ఏడవ తేదీ కార్యక్రమంలో విజయవంతం చేయాలని, ఉమ్మడి రిజర్వేషన్లతో ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ A B C D వర్గీకరణ జరగాలని, మిగతా యాభై కులాలు ఉన్నటువంటి వాళ్లకు కూడా వర్గీకరణ జరగాలంటూ ఏడవ తేదీన లక్ష డబ్బులు వెయ్యి గొంతుకలతో సభను ఘనంగా విజయవంతం చేయాలని కోరారు.
ఖబర్దార్ మనువాదులారా, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై మాదిగా!
వర్గీకరణ కడ్డొస్తే.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, హలో మాదిగా.
వర్గీకరణ కట్టొస్తే, వర్గీకరణ కట్టొస్తే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం మీద ఈరోజు మరి అన్ని మండలాలకు సంబంధించి ప్రెస్ మీట్ అనుకున్నాం. ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి వ్యక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మన బాధ్యత ఏంటంటే లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనేటటువంటి కార్యక్రమం ఏడు తారీఖు నాడు తలపెట్టినటువంటి కార్యక్రమం ఏదో ఉందో జోగిపేట పట్టణం నుండి, జోగిపేట నియోజకవర్గం నుండి ఎక్కువ సంఖ్యలో మనం పాల్గొనడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరి ఈ అంశం మీద మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. గుర్తించి డెబ్బై ఐదు వసంతాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఉమ్మడి రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క రిజర్వేషన్లు బాబాసాహెబ్ అంబేద్కరు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విధంగా యాభై తొమ్మిది కులాలకు ఆ యొక్క రిజర్వేషన్లు వర్తించాలి. కానీ స్వాతంత్రానంతరము అవి యాభై తొమ్మిది కులాలకు చెందకుండా కేవలము ఒక వర్గానికే అవి ఎక్కువ ఉపయోగపడుతున్నటువంటి సందర్భంలో మరి ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ గారి నాయకత్వంలో ఏ అంటే A B C D వర్గీకరణ జరగాలి, యాభై తొమ్మిది కులాలలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా ఈ యొక్క ఫలాలు అందాలనేటటువంటి విధంగా గత ముప్పై సంవత్సరాలుగా మరి ఏదైతే ఉద్యమం జరుగుతూ ఉంది. అయితే కేవలం రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మాలలో మాదిగలకే ఎక్కువ బెనిఫిట్ అవుతున్నాయి అనేటటువంటి ఒక వాదన ఏదైతే ఉందో, మరి ఏదైతే ఈ ఉద్యమం దండోర ఉద్యమం ఏం కోరుకుంటుందంటే అంటే మిగతా యాభై ఎనిమిది కులాలు అంటే సింధు, డక్కలి, ఇతరత్ర యానాది ఏదైతే కులాలు ఉన్నాయో యాభై ఎనిమిది కులాలకు కూడా ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందాలనేటటువంటి విధంగా మరి ముప్పై సంవత్సరాలుగా ఉద్యమం జరుగుతూ ఉంది. కానీ దాన్ని కొంతమంది స్వార్థపరులు, మనువాదులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆ రిజర్వేషన్ A B C D వర్గీకరణను అడ్డుకుంటా ఉన్నారు. అయితే దాన్ని ఉద్దేశించి ఏదైతే ఉందో ఏడు తారీఖు నాడు లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం ఏదైతే ఉందో మరి మందకృష్ణ దానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ నియోజకవర్గం అందోల్ నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి మరి అనేక డప్పులతో పాటు జనాన్ని కూడా సమీకరించాలనేటటువంటి విధంగా ఈ రోజు ఇక్కడ ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రెండు తారీఖు నాడు వచ్చే రెండు తారీఖు నాడు ఏదైతే ఉందో ఆ తారీఖు నాడు ఈ నియోజ అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలలో ఉన్నటువంటి అందరం కూడా ఈ మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన వాళ్ళందరము జోగిపేటలో కూడా పెద్ద ఎత్తున డప్పులతో సహా జనాలతో సహా ఆ యొక్క ర్యాలీని నిర్వహించాలని చెప్పేసి మేము ఈ రోజు అనుకుంటా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఉందో రెండు అటువంటి ప్రోగ్రాం ఏదైతే ఉందో అనేక మంది డప్పులతోటి అనేక మంది మరి సమీకరణ అయ్యి జోగిపేటలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి.